ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. బుక్కరాయ సముద్రం గ్రామం, అనంతపురం జిల్లా, హరిహర హరిహర అయ్యప్ప స్వామి దేవాలయము గత కొద్ది సంవత్సరాలుగా నిర్మించడం జరిగినది. ఇప్పుడు శబరిమల అయ్యప్ప తంత్రి స్వామి బ్రహ్మదత్త గారి దగ్గర నుంచి ప్రతిష్ఠ చేయడానికి సన్నాహాలు జరుగుతున్నవి. మూడో తారీఖు నుంచి పూజా కార్యక్రమాలు జరుగుతున్నవి. కావున ఇక్కడ దగ్గర దగ్గర మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గుడి నిర్మించడం జరిగినది. ఇందులో హరిహరులు, శివుడు, ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, సుబ్రహ్మణ్యము, వినాయకుడు, అమ్మవారుని ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరుగుతున్నది. అందులో భాగంగా పది పదినెట్టంబడి పూజా కార్యక్రమం కూడా పదినెట్టంబడి కూడా నిర్మించడం జరిగినది. ఈ దేవాలయం బుక్కరాయ సముద్రానికి ఒక విశిష్టత ఉన్నది. చాలా అయ్యప్పలో మంది డెబ్బై మంది దగ్గర మాల వేసి కూడా ఈ ఎండాకాలంలో అయ్యప్ప అయ్యప్ప భక్తిని కొలుస్తూ ప్రతిరోజు నిత్యము అయ్యప్పని ఆరాధిస్తున్నారు. అంటే అయ్యప్ప స్వామి యొక్క దైవకృపతో మేము ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగినది. చాలామంది భక్తాదులు కూడా మాకు అన్ని విధాలా సహకరించినారు. బుక్కరాయ సముద్రంలో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అందరూ ఆశీర్వాదంతో మేము ఈరోజు ఇంత పెద్ద గుడి నిర్మించి బుక్కరాయ సముద్రానికి ఒక కళగా నిలబెట్టగలిగినాము. బుక్కరాయ బుక్కరాయ సముద్ర ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని జరుగుతున్న మన ప్రోగ్రాం ఏడో తారీఖు ఊరేగింపు పెట్టినాం. ఎనిమిదో తారీఖు ప్రతి మన పడిపూజ కార్యక్రమం ఉన్నది. తొమ్మిది ప్రతిష్ట కార్యక్రమం ఉన్నది. వీటన్నిటికి కూడా బుక్కరాయ ప్రజలు సహకరించి అన్ని విధాల కోఆపరేషన్ చేసి అనంతపురం ప్రజలైతేనేమి, బుక్కరాయ సముద్రం మండల ప్రజలైతేనేమి అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప, అయ్యప్ప శరణమయ్యప్ప.
అయ్యప్ప స్వామి టెంపుల్, హరిహర హరిహర దేవాలయము, నవగ్రహాలు, ఆంజనేయ స్వామి ఇంత పెద్ద ఎత్తున కోట్లు దాతలతో సమకూర్చి పెద్ద ఎత్తున విరాళాలు సేకరించి బుక్కరాయ సముద్రం మండలంలోని ఎంట్రన్స్లో చెరువు పక్కన ఇంత పెద్ద టెంపుల్ కట్టడం అనేది చరిత్రలో ఎన్నడూ కూడా మేము ఊహించలేదు. దాతలు కూడా ఈ టెంపుల్కి పెద్ద ఎత్తున రవికాంత్ రమణ గారు, రేగలకుంట రమణమూర్తి గారు, చాలామంది దాతల పేరు చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. అందరూ కూడా సహాయ సహకారాలు ఎవరు తోచిన విధంగా వాళ్ళు సహకరించి ఈ టెంపుల్కి కర్మ కర్త క్రియ అన్నిటికీ కూడా ముందుండి తానై దాదాపుగా ఒక సంవత్సరం పైబడి భార్య పిల్లలని పనిబాట్లు కూడా వదిలిపెట్టి బుక్కరాయ బుక్కరాయ సముద్రం teludu desam party నాయకుడు కేశన్న గారు కష్టపడుతూ ఇక్కడే ఉండి నిరంతరం శ్రమించి ఈ దేవాలయాన్ని ఒక పెద్ద ఎత్తున నిర్మించడం జరిగింది. ఆయన శిష్య బృందం కానీ, ఆయన తోటి మిత్రులు కానీ, వీళ్ళందరూ కూడా చాలామంది పేర్లు అంత తెలియదు కానీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించి అందరూ ఆయన తోడ్పాటునిచ్చి అందరూ కూడా పెద్ద ఎత్తున కష్టపడి గుడి ఈ ప్రారంభ దిశకు తీసుకురావడం జరిగింది. మూడో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు కార్యక్రమాలు జరుగుతాయి. ఇక్కడ మూడో తారీఖు అక్కడ ప్రధాన అర్చకులు రాజు తంత్రి గారి శిష్యుడు దేవనారాయణ గారిని ఇక్కడ పంపించడం జరిగింది. దేవనారాయణ గారి ఆధ్వర్యంలో మూడో తారీఖు నుంచి హోమాలు ఇక్కడ కూడా గుడి వర్క్ జరుగుతూ ఉంది. ఆరో తారీఖు నైటు ప్రధాన అర్చకులు రాజు తంత్రి గారు ఇక్కడ వస్తారు. కేరళ బ్రహ్మద రాజు బ్రహ్మదత్త గారు,
బ్రహ్మదత్త రామ్జీ రాజీవ్ కుమారుడు బ్రహ్మదత్త ప్రధాన శబరిమల అర్చకుడు.
రాజు కుమారుడు, రాజు దారి ఆయన కుమారుడు, ప్రధాన అర్చకుడు కుమారుడుగానే వచ్చినాడు. ఆయన కూడా వస్తాడు. తొమ్మిదో తారీఖు ఇక్కడ అంగరంగ వైభవంగా జిల్లాలో నలుమూలల నుంచి పార్టీలకు అతీతంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు అందరూ కూడా ఇక్కడ వచ్చేస్తున్నారు. పెద్ద ఎత్తున జిల్లాలో ఎక్కడా కానీ అయ్యప్ప స్వామి టెంపుల్ కని విని ఎరుగని రీతిలో ఇక్కడ ప్రతిష్ట జరగబోతూ ఉంది. నిజంగా ఇది అనంతపురం జిల్లాకి ఒక గొప్ప గర్వకారణమని మేమంతా తెలియజేస్తూ ఉన్నాం. రోడ్డు పక్కన ఉండడం వల్ల ప్రతి ఒక్కరూ కూడా రోడ్డు ఇక్కడ చూడందే పోయేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి తొమ్మిదో తారీఖు పెద్ద ఎత్తున భక్తులందరూ పాల్గొని వారికి తోచిన సహాయ సహకారాలు అందించి విరాళాలు విరాళాలు కానీ వారికి తోచిన విధంగా ఇచ్చి అందరూ కూడా భగవంతుని కృపతో ఇక్కడ అందరూ ఆశీర్వాదం పొంది అందరూ పాత్ర అందరూ పాత్ర పోషించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. స్వామియే.